పండగలైనా పెళ్లిలైనా వస్త్రాలకు వేదిక ఒకటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
హాయ్, నమస్తే, welcome to Suman TV. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ వారిని సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత అధ్యాపకులది. అయితే కొంతమంది అధ్యాపకులు కీచకుల్లా మారి వారి దగ్గర విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, వారి పట్ల లైంగిక వేధింపులు గురి చేయడం, ఇలాంటి సంఘటనలు ఇదివరకు చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా అలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే తాజాగా తిరుపతిలో కూడా ఇటువంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. తిరుపతి ఎస్వి అగ్రికల్చర్ యూనివర్సిటీలో చదువుకుంటున్న ఒక విద్యార్థిని పట్ల అక్కడ ఉన్నటువంటి ఒక అధ్యాపకుడు కీచకుడిలా మారి అసభ్యంగా ప్రవర్తించడం ఈ యొక్క సంఘటన వెలుగులోకి వచ్చింది. అయితే వివరాల్లోకి వెళ్తే అనంతపురం సంబంధించిన ఒక యువతి తిరుపతి ఎస్వి అగ్రికల్చర్ యూనివర్సిటీలో మొదటి సంవత్సరం రెండవ సెమిస్టర్ చదువుతుంది. అయితే ఆమెకి అటెండెన్స్ షార్టేజ్ కారణంగా పరీక్షకు అర్హత సంపాదించలేదు. తర్వాత సకాలంలో ఫీజులు చెల్లించడంతో ఆమెకి పరీక్షకు అర్హత సాధించింది. అయితే ఒక క్రాప్ ఫిజియాలజీ సబ్జెక్ట్కి సంబంధించి ఆమె తరగతిలో క్లాసెస్ వింటూ ఉంది. అయితే క్రాప్ ఫిజియాలజీకి సంబంధించిన ఉమా మహేష్ అనే ఒక ప్రొఫెసర్ దగ్గర ఆమె క్లాసెస్ వింటుంది. గత నెల నవంబర్ నుండి కూడా ఆమె క్లాసెస్ వింటూ ఉంది. అయితే ఒక్క అమ్మాయే క్లాస్లో ఉండి క్లాసెస్ వింటుంది కాబట్టి దాన్ని అదునుగా చూసుకున్నటువంటి ఆ ఉమా మహేష్ అనే ఒక అధ్యాపకుడు క్రాప్ ఫిజియాలజీకి సంబంధించి ఆమె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం, లైంగిక వేధింపులు గురి చేయడం జరుగుతూ వచ్చింది. అయితే దీని పట్ల అమ్మాయి మానసికంగా కృంగిపోయి తన తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పడం జరిగింది. తను అభ్యసిస్తున్న ఎవరైతే అధ్యాపకులు ఉన్నారో ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి ఆ విద్యార్థిని తల్లిదండ్రులకి చెప్పడంతో వెంటనే తల్లిదండ్రులు తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ అధ్యాపకుడు పట్ల ఇలా బిహేవ్ చేస్తున్నాడు, తమ బిడ్డ పట్ల ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు ఆ యొక్క అధ్యాపకుడి పైన ఆధారంతో సహా పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే పోలీసులు ఆ యొక్క అధ్యాపకుడిని ఉమామహేష్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే చాలా వరకు కూడా ఎలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. అంటే నార్మల్గా ఎవరైతే అధ్యాపకులు ఉంటారో వారి యొక్క విద్యార్థుల పట్ల ఎంతో అంకిత భావంతో వారికి విద్యను అభ్యసించాల్సి ఉంటుంది. వారు ఏదైనా చెడు మార్గంలో వెళ్తే వారిని వారు మంచి మార్గంలో వెళ్ళేలాగా వాళ్ళని చెప్పాల్సి ఉంటుంది. అంటే ఈ విధంగా వెళ్తే ఇలాంటివి జరుగుతాయి, ఇలాంటివి చేస్తే మీరు ఇలా నష్టపోతారని చెప్పి అధ్యాపకులు అభ్యసించాల్సిన ఉండగా, కానీ కొంతమంది ఇలాంటి కీచక అధ్యాపకులు విద్యార్థుల పట్లే ఇలాగ లైంగికంగా బిహేవ్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. అటువంటి విద్యార్థుల్ని శిక్షించాలని చెప్పి అటు విద్యార్థులు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా తమ తమ బిడ్డ పట్ల ఇలా ప్రవర్తించిన అధ్యాపకుడికి ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్తున్నారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే తల్లిదండ్రుల తర్వాత గురువుకి అంత ప్రాధాన్యత ఉంటుంది. అంటే సాక్షాత్తు గురువు దేవుడు అని కూడా నమ్ముతూ ఉంటారు. అలాంటి గురువు విద్యార్థినుల పట్ల ఎంత అంకిత భావంతో వారికి విద్యను అభ్యసిస్తూ వారి జీవితాల్లో వెలుగు నింపాలి అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి గురువులు వారిని సన్మార్గంలో నడిపించాల్సింది పోయి వారే దారి తప్పి విద్యార్థులు తమకి బిడ్డలు లాంటి వారిని చూడకుండా ఈ విధంగా లైంగికంగా వేధించడం, వారి పట్ల అసభ్యకరంగా బిహేవ్ చేయడం, ఇవన్నీ కూడా ఎవరైతే అధ్యాపకుడు అన్న పేరుకి కూడా వీళ్ళు కలంకం తెచ్చే విధంగా కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఎంతోమంది అధ్యాపకులు చాలా సన్మార్గంలో పిల్లల్ని, విద్యార్థులను నడిపిస్తూ వారి భవిష్యత్తుకి వారు ఎదుగుదలకు కారణమవుతున్న అధ్యాపకులు కూడా ఉన్నారు. కానీ ఇలాంటి కీచక గురువుల వల్ల మంచి చేసే అధ్యాపకులు కూడా చెడ్డ పేరు వస్తుంది. అయితే ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్ళకి కఠినమైన శిక్షలు ఇవ్వాలి. ఏదైతే తిరుపతి అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి, అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన క్రాప్ ఫిజియల్కి సంబంధించి ఉమా మహేష్ అనే ఒక అధ్యాపకుడు తమ దగ్గర విద్యను అభ్యసిస్తున్న ఒక విద్యార్థిని తరగతి గదిలో ఒకటే ఉందని చెప్పి ఆమె పట్ల అసభ్యకరంగా బిహేవ్ చేసినందువల్ల ఆ యొక్క అధ్యాపకుడిని ఖచ్చితంగా శిక్షించాలి, ఇలాంటివి ఎవరైనా చేసినా వారికి తగిన శిక్షలు ఉండాలి అని చెప్తూ అక్కడ విద్యార్థులు కానివ్వండి, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అతనికి శిక్ష పడాలని చెప్పి తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫిర్యాదు చేసినట్లు కూడా తెలుస్తుంది. Keep watching Suman TV.